ఈ అమ్మాయి తన చనిపోయిన డెడ్ బాడీని తన కళ్ళ ముందే చూస్తుంటుంది. చనిపోయిన ఆ మృతదేహం ఆమెదే. ఈ క్లెవర్ అమాయకంగా కనిపించే ఆ అమ్మాయి ఆమె చేతిని కట్ చేసి మొహం మీద యాసిడ్ వేసింది. ఎవరూ గుర్తుపట్టకూడదనేదే ఆమె ప్లాన్. మరుసటి రోజున యాక్సిడెంట్ న్యూస్ ఆమె పోలీస్ ఆఫీసర్ హస్బెండ్కు చేరుతుంది. తన హస్బెండ్ని చూసిన ఆమె వెంటనే హగ్ చేసుకోవాలని ట్రై చేస్తుంది. కానీ అప్పుడే గుర్తుకొస్తుంది ఆమె చనిపోయిందన్న విషయం. బాడీని అనలైజ్ చేస్తూ ఇది ఎవరో మిస్సింగ్ పర్సన్ అయ్యుంటుంది అని అంటాడు. అది విన్న ఆ అమ్మాయి నీ ఎక్స్ లవరే నన్ను చంపేసింది అని అరుస్తుంది. కానీ ఎవరికీ వినిపించదు. అయితే తన కొలీగ్ చెబుతుంది చనిపోయిన సమయం రాత్రి 12 గంటల న్యూ ఇయర్ టైం అని. అప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్కి గుర్తుకొస్తుంది ఆ రోజు రాత్రి తన వైఫ్ ఫోన్ చేసి నన్ను కాపాడు అంటూ అంటుంది. కానీ అతను అనుకుంటాడు మళ్ళీ తన వైఫ్ ఏదో సీన్ క్రియేట్ చేస్తుంది అని. అందుకే ఆ రోజు తన వైఫ్ దగ్గరికి తను వెళ్ళడు. డెడ్ బాడీని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఫేస్ మొత్తం యాసిడ్ వల్ల డ్యామేజ్ అయ్యి ఎవరూ గుర్తించలేరు. ఫేషియల్ రీకనెక్షన్ టీంని పిలుస్తారు. అప్పుడు తన వైఫ్ చేతికి ఒక స్పెషల్ ముద్ర ఆయనకు గుర్తుకొస్తుంది. ఒకసారి తన కోసం తన వైఫ్ కత్తిని చేతితో పట్టుకుంటుంది. అప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్కి అర్థమవుతుంది చనిపోయింది ఎవరో కాదు తన వైఫ్ అని. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేయండి. పార్ట్ 2 కోసం కామెంట్ చేయండి.